Nigāma Vāsi Tissa కథ, ఆయన నిర్వాణానికి ఎలా దగ్గరయ్యారనే దానిపై ఇదొక చిన్న విశ్లేషణ. అంటే బుద్ధుని కాలంలో నిగమవాసి తిస్స అనే ఒక భిక్షువు ఉండేవారన్మాట. ఆయనేలా తన సింపుల్ లైఫ్ అంటే నిరాడంబరత, సంతృప్తితో స్పెషల్గా నిలిచారో, అది నిర్వాణ మార్గానికి ఎలా దారి చూపిస్తుందో ఈ కథ చెబుతుంది. సరే, ఇందులో కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం, ఏమంటారు? మొదటిగా, తిస్స చాలా సింపుల్గా ఉండేవారు. దొరికిందాంతోనే తృప్తిపడేవారు. శ్రావస్తి దగ్గర వాళ్ల బంధువులు ఊర్లోనే భిక్ష తీసుకునేవారు. ఎంత పెద్ద దానాలిచ్చినా వద్దనేవారు. బంధువులతో క్లోజ్గా ఉంటున్నాడని అనుకున్నా ఆయన మాత్రం జస్ట్ బ్రతకడానికి కావలసినంత తిని తన మెడిటేషన్ మీదే ఫుల్ ఫోకస్ పెట్టేవారు. ఇక రెండవది, వేరే భిక్షువులు కంప్లైంట్ చేస్తే బుద్ధుడు తిస్సనే సపోర్ట్ చేశారు. సంతృప్తి ఎంత గొప్పదో చెప్పడానికి తను పూర్వజన్మలో చిలుకరాజుగా ఉన్న స్టోరీ చెప్పారు. అప్పుడు తను ఉండే అత్తిచెట్టు ఎండిపోయినా సరే ఉన్న ఆకులు బెరడు తింటూ అక్కడే ఉన్నాడట. ఆ సంతృప్తి చూసి దేవతల రాజు శక్రుడొచ్చి ఆ చెట్టును మళ్లీ బ్రతికించాడని బుద్ధుడు చెప్పారు. చివరిగా బుద్ధుడు చెప్పిన చాలా ముఖ్యమైన విషయం అప్రమత్తత. అంటే ఎప్పుడూ అప్రమత్తంగా స్పృహతో ఉండటం. దీన్నే అప్పమాద అంటారు. ఇలా ఉంటూ ఏమరుపాటులో పమాద ఉన్న ప్రమాదాన్ని గమనించేవాళ్లు ఆధ్యాత్మికంగా పడిపోరు. అభబ్బో పరిహానాయ, వాళ్లు నిర్వాణానికి అంటే దుఃఖం నుంచి విముక్తికి చాలా దగ్గరగా ఉంటారని క్లియర్గా చెప్పారు. సో ఈ కథ మనకు చెప్పేదేంటంటే చిన్న విషయాల్లో సంతృప్తి, ఎప్పుడూ మెలకువగా ఉండటం. ఇవి మన స్పిరిచువల్ గ్రోత్కి, నిర్వాణానికి చాలా ముఖ్యమన్నమాట.